हरे राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे ओम नमो नारायणाय ओम नमो नारायणाय ओम नमो नारायणाय ओम नमो भगवते वासुदेवाय నమో నారాయణాయ ారాయణాయ శ్రీకృష్ణ పరమాత్మనివరం విష్ణు శం చదుర్భుజం ప్రసన్న వదనం త్యాగి విఘ్నో వశాదే ఎరద వక్రా పార్షద్యా పరసం విఘ్నం లిఘనంది సమ్ విషత్సే నం దశ్రయీ వ్యాయ విష్ణు వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిదే వాసిష్టాయ నమో నమ అవికారాయ్యాయ నిత్యాయ పరమాత్మని సదే గూపూపాయ విష్ణవే సర్వ స్మరణ మాత్రేణ జన్మ సంసార బందే నమస్త విష్ణవే ప్రభ విష్ణవీ నమస్త భూదానమాదిభూ భూప్రదే అనే గూపరూపాయ విష్ణవే ప్రభ విష్ణవీ ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవీ ఉన్నా సుధిష్ఠివం పునరేవాసదిష్ఠి వాజేం దేవదం లో వాచేగం పరాయందకర్చందగ ప్రాత్మాన వా శుభం కోధర్మాణం పరమో మదగ

ലോകാദ്യം ബ്രഹ്മണ് ലോകനാഥംഭവേഷധർമാർമ്മോ അധികമോ മദഗാ യുണ്ടരീ കാർച്ചേര സ పరమం వ్యో మగత్తేజోో పరమం వ్యో మగత్త పరమం వో మగత్ బ్రహ్మ పరమం వ పరాయణం పవిత్రణం పవిత్రం యో మంగళానాం చ మంగళం దేవదానాం యో మంగళా చూడా సర్వాణి భూదాని పూత్యాది యుగా ప్రళయం శాంతి పునరేవ పునరేక్షి జగన్నాథే విష్ణుర్నామ సహస్రే శృణు భావయాభం కానీ నామాని గుణా విఖ్యాత్మనగా ఋషి విపరిగా కానీ వశ్యామి పూజీ ఋషి నాం సహస్రస్ వేదవ్యాసో మహామునిగా చందో అనిష్ట దేవ భగవాదగా అమృత శక్తిగీ నందృదయం తాందర్జా మహావిష్ణు ప్రభ విష్ణు మహేశ్వరం అనేక రూప దైత్యాం నమామి పురుషోత్తమం కేశవ పాయణో మమ

భిన్న సోదాత్మరక్షాంగ్రీ విష్ణువ్య సహస్రనామ సూత్రమహ వ్యాసు భగవాన్ అనిష్టంద శ్రీ మహావిష్ణువ్యాసు పరమాత్మ శ్రీమన్నారాయణో దేవాలంశు ప్రభు పూరీ బీజం నందన

శ్రీ మహావిష్ణు ప్రానా క్లిప్తాసన సుప్రేర వైప్రేర వైప్రేరు విరజిదేర్మక్తూషవర్షే

തം തൃപ്ന വംശം വിഷ്ണുനേശം നമുക്ക് ചാണ്ടകാരം പദ്മനാഭം വിശ്വാധാരം ഗദർശം ശുഭാഗം ലക്ഷ്മി കാണ്ടം കമലയനം യോഗി കൃത്യഗമ്യം വണ്ടി വിഷു ഭവരം സർവോകൈകാദം മേധസാമന് കൗശേയവാസം ശ്രീവത്സാംഗം കൌസ്തുഗം പുണ് പുരീ കായദാക്ഷം വിഷ്ണു വണ്ടി സർവലോകൈ ഗാഥം